నన్ను కాపాడండి! నన్ను రక్షించండి! నన్ను కాపాడండి! నన్ను రక్షించండి! నన్ను కాపాడండి! నన్ను రక్షించండి! ఈ భరతమాతను కాపాడండి! ఈ రాజ్యాంగాన్ని రక్షించండి! నన్ను బ్రతకనివ్వండి! నన్ను కాపాడండి! నన్ను రక్షించండి! నన్ను కాపాడండి! నన్ను కాపాడండి! నన్ను కాపాడండి!
Rahul down, down! Rahul down, down! Rahul down, down! Rahul down, down! Congress down, down! Congress down, down! చేయొద్దు, చేయొద్దు! రాజ్యాంగాన్ని కూలీ చేయొద్దు! చేయొద్దు, చేయొద్దు! రాజ్యాంగాన్ని కూలీ చేయొద్దు!
వేయొద్దు, వేయొద్దు!
రాజ్యాంగానికి సంకెళ్ళు వేయొద్దు!
వేయొద్దు, వేయొద్దు!
రాజ్యాంగానికి సంకెళ్ళు వేయొద్దు!
మెస్సీ! మెస్సీ!
ఎవరు మీరంతా పొద్దు పొద్దుగాల వచ్చి లొల్లి చేస్తారు ఈడ? ఒక్కొక్కరు లాగులా తొండలు ఇస్తా, గిన్నెలు వాయిస్తా, మెడల పేర్లు వేసుకుంటా. ఏం చేస్తారా మీరు ఆడ? మెస్సీ! మెస్సీ! రాజ్యాంగ మాత అంట, రాజ్యాంగ మాత. ఎంతమంది తప్పులు వస్తే ఈడ దాకా వచ్చి ఉంటానయ్యా నేను? అనుముల రాజ్యాంగమయ్యా ఇది. Messi! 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 Messi!
మా ఏసయ్యా.
इंस्टाग्राम, अच्छा फोटो निकालो।
ओके, ठीक है सर।
फैन फॉलोइंग बहुत है, वोट आएंगे।
साहब, साहब, साहब,
हाँ।
फेसबुक है साहब।
हाँ, डालो, डालो।
Sir, Twitter, Twitter.
Twitter. Video, video निकालो।
చూసినానే ఇంతకు
इसे देखिए, ये हमारे भारत का समाधान।
साहब।
हाँ।
संविधान साहब।
ओह, सॉरी। ये हमारे भारत का संविधान। ये कोई ऐसा वैसा संविधान नहीं, इसमें अपने गरीब भारतीयों की सांसें है, इसमें हमारे गरीब भारतीयों की प्रगति है। बोलो जय भारत, जय भारत, जय संविधान, जय संविधान, जय बापू, जय बापू, जय भीम, जय भीम।
నన్ను పూజించకండి, దయచేసి నన్ను పూజించి అవమానించకండి. ఏడాదికి 2 సార్లు జెండాలు ఎగరవేసి పూలదండలు వేసి నా శవం మీద రాజకీయాలు చేయకండి. Revanthreddy బూట్ల కాళ్ళ కింద నా ఆత్మగౌరవం నలిగిపోతుంది. నన్ను పూజించే చేతులే నా గొంతు నిలిపితే నేనెవరికి చెప్పుకోవాలి?
ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే. ఓ ఇరబ్బా, ఓ ఇరబ్బా, ఓ ఇరబ్బా, ఓ. అమ్మా రాజ్యాంగ మాత, నేను ఇక్కడ ఉన్నాను కదమ్మా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని. నాతో చెప్పుకో.
నోరు మూయి రేవంత్ రెడ్డి. నీ బూటి కాలు కింద నా ఆత్మగౌరవం ముక్కలవుతుంది. నువ్వు నా గొంతుకి ఉరితాడు బిగిస్తున్నావు. మీ నాయకుడు నోరు తెరిచి ఒక్క మాట కూడా అనడే. అసలు నువ్వు రాజ్యాంగాన్ని రక్షించే రక్షకుడివా లేదా భక్షకుడివా? ఓ రాహుల్, నీ నిశ్శబ్దం నా గొంతుకి ఉరితాడవుతుంది.
పెట్టుకుంటాక సపరేట్ నాటుకొస్తుంటూ పెట్టుకొని ఇస్తలేరు.
ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే.
చూడండి, ఈమె మన తల్లి, ఈమె మన ప్రజాస్వామ్యం. ఈమె ఒంటిపై ఉన్నవి గాయాలు కాదు, మన పాలకుల లాఠీ దెబ్బలు. తెలంగాణ congress పాశవికతకు అవి నిదర్శనాలు.
ఓ రాహుల్, ఈ రాజ్యాంగం మీద ఒట్టు వేసి ఈ రాజ్యాంగాన్ని ఆ రేవంత్ రెడ్డి చంపుతుంటే నీ నోటికి తాళం పడిందా ఏంటి?
నా ముందట పెట్టకు, నేను పెట్టుకుంటా కదా.
చూడండి బాబు, ఇది మొహమ్మద్ కి దుకాన్ కాదు, ఇది రాజకీయ కూనీ దుకాన్. ఢిల్లీలో ఆ రాహుల్ రాజకీయాన్ని పట్టుకుని డాన్స్ వేస్తా ఉంటే గల్లీలో ఈ రేవంత్ రెడ్డి మన రాజ్యాంగాన్ని బూటికాలతో తంతున్నాడు.
ప్రజలారా, నా చేతిలో ఉన్నది పుస్తకం కాదు, ఇది మన తాత ముత్తాతల ప్రాణత్యాగమే ఈ రాజ్యాంగం. కానీ ఈ తెలంగాణ గడ్డ మీద దీన్ని ఉరివేస్తున్నారు.
ఓ రాహుల్, ఊరూరు తిరిగి మీటింగులు పెట్టి ఈ రాజ్యాంగం మీద ఒట్టు వేసి ఇప్పుడు ఈ రాజ్యాంగాన్ని నీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి చంపుతుంటే నీ నోట మాట రాదేంటి? నీ నోరు పడిపోయిందా?
बहन, यही तो है हमारे इंडिया की conspiracy. Sorry sorry sorry, यही तो है हमारे इंडिया की कॉन्स्टिट्यूशन। इस कॉन्स्टिट्यूशन में हमारे देश की, हमारे गरीब भाइयों की, हमारे पूरे देश की आवाम की सांस है, आत्मा है। बोलो जय भारत, जय भारत, जय संविधान, जय संविधान, जय भीम, जय भीम, जय बापू, जय बापू, जय भारत, जय भारत, जय भीम, जय भीम, जय बापू, जय बापू।
ఇలాంటోళ్ళ, ఇలాంటి పిచ్చోళ్ళ రాజ్యాంగాన్ని రక్షించేది? నా బిడ్డలు, నా బిడ్డలు నిరుద్యోగంతో రోడ్డున పడుతుంటే, నా రైతు బిడ్డలు ఏడుస్తుంటే నేను ఈ కాగితాల మధ్య ఎలా ప్రాణాలతో ఉండగలను? రాజ్యాంగాన్ని చించేస్తున్నారు, చిందర వందర చేసేస్తున్నారు, నా ఒంటిపై రక్తపు చరిత్ర రాస్తున్నారు. దీనికి అంతం అనేది లేదా?
Revanth down down, Revanth down down, Revanth down down, Revanth down down, Rahul down down, Congress down down, Congress down down, Congress down down, Congress down down.
ఈ తెలంగాణకి ఓనర్ని నేను. ఢిల్లీ నుంచి ఫ్రాంచైజ్ తెచ్చుకున్నా. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అందరూ కొనేవయ్యా.
రావాలమ్మా, రావాలి, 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 రావాలి. మీకు మంచి అవకాశం. రావాలి, అవకాశం. టైం లేదమ్మా. రావాలి, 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 రావాలి.
ఎమ్మెల్యేలు కొంటాం బాబు.
మీ పాత కేసులు అన్ని మాఫీ చేస్తాం బాబు.
అరే మీకు భూములు ఇస్తాం రా బాయ్.
ఫ్యూచర్ సిటీ బాబు, ఫ్యూచర్.
అరే మీరు బాబు మీకు సింగరేణి రాసిస్తాం రా బాయ్.
రావాలమ్మా, రావాలి, రావాలమ్మా, రావాలి, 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 రావాలి. టైం లేదు.
వచ్చాను సారు, పోచారం శ్రీనివాసుని.
అయ్యా పిఏ వేమారెడ్డి, ఆ కోడి బస్తాలు పట్టుకురావా, ఇచ్చేద్దాం. ఇదిగో.
ఈ 100 కోట్లు నాకు సరిపోవు, నాకు 200 కోట్లు కావాలి. అప్పుడే వస్తా.
కథలు పడినావంటే నీ శవాన్ని సెకలు బయట పడతా. ఎంత ఇస్తే అంత తీసుకో మూసుకునే. నా సంగతి తెలుసుగా.
అదే తెలుసుగా. ఇది చాలు, ఇది చాలు, ఇది చాలు.
అయ్యా సారు, పార్టీ మారండి సారు. మీ కాళ్ళు సారు, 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 మమ్మల్ని మోసం చేయకండి సారు. సారు,
వద్దు సారు.
నన్నే అడ్డుకుంటావా?
అయ్యా వద్దు స్వామి వద్దు. మా కేసీఆర్ పై ప్రేమతో మా బీఆర్ఎస్ నాయకులు గెలిపించుకున్నామయ్యా. వాళ్ళు పైసలు పిచ్చితో మా పార్టీని వదిలేసారయ్యా. మమ్మల్ని మోసం చేయకుండ్రయ్యా, మోసం చేయకుండ్రి.
సార్, మీరు ఓటు వేసింది మా బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం సార్. మీరు ఇట్లా మా ఓట్లని సంతలో పశువులు లెక్క అమ్ముతుంటే మా గుండెలు తరుక్కుపోతున్నాయి సార్. సార్, అంబేద్కర్ రాసిన రాజ్యాంగమైన మీకు గౌరవం లేదా? చట్టాలంటే లెక్క లేదా? ఓ స్పీకర్ సారు, నువ్వైనా చెప్పు మీ ముఖ్యమంత్రికి.
పార్టీలు ఎవరు మారిరు భయా? అందరు బీఆర్ఎస్లో ఉన్నారు కదా. ఓయ్, మీరేమైనా మారిరా? మరి ఇంకేం భయా?
చూడండి, చట్టాలు నిబంధనలు ఇవన్నీ చేతకాని వాళ్ళ కోసం. ఈ స్పీకర్ నా జోబులో ఉండే కీలు బొమ్మ. నేను ఎట్లా ఆడమంటే అట్లా ఆడతాడు. ఏ స్పీకర్, కూర్చోవయ్యా, కూర్చో. ఇక రాజ్యాంగం అంటారా, అది నా ఇంట్లో మూలపడిన పాత పుస్తకం లాంటిది. చెత్తను పట్టడానికి తప్ప ఇక దేనికి పనికిరాదు.
అయ్యా అయ్యా, మా ఓట్లని మీరు నోట్ల కట్టలుగా మార్చుకున్నారయ్యా. దాంతో మీ జేబులు నింపుకున్నారయ్యా. రాజ్యాంగాన్ని మోసం చేయకండి అయ్యా, మాలాంటి ఓటర్లను మోసం చేయకండి అయ్యా.
ఓట్లు వేసేంత వరకేనయ్యా మీరు ఓడమల్లయ్యలు, ఓట్లు పడ్డాక బోడి మల్లయ్యలు. ఇక రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ఇదంతా ఉత్త సొల్లు ముచ్చట్లయ్యా. ఢిల్లీలో రాహుల్ గాంధీ మీడియా స్పీచ్లు ఇస్తందుకు, ఫోటోలు పోజులు ఇస్తందుకు మాత్రమే. ఇక తెలంగాణ నా మాటే శాసనం, నా గొడ్డలే రాజ్యాంగం. అర్థమైందా? ఏమేమిటి ఆ గొర్రెలు పట్టుకురావయ్యా. రాహుల్జీ, రాహుల్జీ, మన పార్టీలో
हाँ,
కడియం లేడు, నాగేందర్ కూడా లేడు.
చేర్చడానికి గొర్రెలు పట్టుకొచ్చారు. కండువా కప్పి మన పార్టీలో చేర్చుకోండి రాహుల్జీ.
अरे इनको खोलिए, खोलिए, इनको खोलिए।
నమస్తే రాహుల్ జీ, నమస్తే రాహుల్ జీ.
हाँ हाँ, एक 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 हाँ, बस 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 बस।
Rahul Gandhi, Rahul Gandhi,
हाँ हाँ, शाबाश। हाँ, आइए आइए।
చలో కాంగ్రెస్.
हाँ हाँ,
కడియం లేడు, నాగేందర్ లేడు.
జై కాంగ్రెస్.
ओ ओ, आइए आइए।
అయ్యా రాహుల్ సారు, జై సంవిధాన్ అంటివి, జై బాపు, జై భీమ్ అంటివి. ఇదెక్కడి మోసం, ఇదెక్కడి దగ?
అయ్యా రాహుల్ సారు, మేము ఇంత మొత్తుకుంటే ఒక్క మాట మాట్లాడమైందయ్యా.
ఏ రాహుల్ గాంధీ మాట్లాడటమయ్యా, తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నాం కదా, ఎందుకు అనుకున్నావు? ఢిల్లీ ఎలక్షన్లకి మూటలు పంపడానికి. ఏ రాహుల్ గాంధీ ఏంది, రాజ్యాంగం ఏంది, ఈడంతా ఆనమల చట్టమే.
రేవంత్, ఓ రేవంత్, చక్కగుందయ్యా నీ వ్యవహారం. నీ ఓటు కోసం, నీ సీటు కోసం మా నోటితోటి తాళం పడేసామయ్యా. ఈ రాహుల్ రెడ్డి, ఓ రాహుల్ గాంధీ, రాహుల్ రెడ్డిలు కలిసి మమ్మల్ని బలి చేస్తున్నారయ్యా. కాన్స్టిట్యూషన్ ని కాపాడటం అంటే ఢిల్లీలో ఉండి పుస్తకాలు ఇవ్వడం కాదు, ఈడ జగిత్యాల గడ్డ మీద నీతిని నిలపడం. అది ఎట్లా జరుగుతుందో నాకు బాగా తెలుసు.
వచ్చిండమ్మా వచ్చిండే అసలైన దళిద్రుడు.
మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా సారు, పార్టీ ఎందుకు మారింది సారు? ఇది రాజ్యాంగ ద్రోహం కాదా?
అరే నీకు చెప్పి మారాలి రా భయ్, ఈడ నేనే పుడింగిరా, నీకు ఎందుకు చెప్పి మారాలి? అరే ఏందే జీవనన్నా, నువ్వు ఇంకా నీ అయ్యే పాత నీతులు అయ్యే వల్లిస్తున్నావు. నన్ను చూడు, ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలోకి వచ్చిన ఎవరైనా ఆపుతారా నన్ను? ఎందుకంటే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, స్పీకర్ అంతా మనోలే. నమస్తే రాహుల్ జీ.
కండువాలు మార్చే ప్రతి ఒక్కడు నీతులు చెప్తుండు. పోదాం పోదాం.
చూసారా ప్రజలారా, ప్రజాస్వామ్యానికి పట్టిన క్యాన్సర్ ఈ దానం నాగేందర్ లాంటి వాళ్ళు. ఓ రాహుల్, నీ పక్కన కూర్చున్న ఈ రాజకీయ ద్రోహిని చూసి గర్వపడుతున్నావా? రాజ్యానికి గురితీస్తూ వాళ్ళకి కండువా కప్పుతున్నావా? నీ చేతగాని ఇలాంటి దానాలకు దారి చూపిస్తుంది. రాజ్యాంగానికి పూలు చల్లాల్సిన చోట నోట్లు చల్లుతున్నారు. రాహుల్, ఇదేనా నీ ఇక నుంచి మీ టైం మొదలైంది, ఇక మీ మదనం మొదలైంది.